అవ్యక్తాదవ్యక్తయా సర్వాః ప్రభవంతః రాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజనే. పగలు ప్రారంభమైన తోడనే అవ్యక్తమగును, దాని నుండి వ్యక్తిత్వమును పొంది సృష్టి అంతా పడుతుంది. రాత్రి అయిన తోడనే అవ్యక్తం దానిలో నా సృష్టి లీనమైపోతుంది. భూతగ్రామస్సయేవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే అవశః పార్థ ప్రభవత్యాహరాగమే. ఈ భూత ప్రపంచం ఇట్లే ప్రకృతి వశంపై పుట్టువుల నొందుతూ రాత్రి అయిన తోడనే నిలయమొందుతుంది. పగటి ప్రారంభాన అది తిరిగి పుడుతూ ఉంటుంది. పరం తస్మాత్తు భావన్యో వ్యక్తో వ్యక్తాస్తనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యస్సు న విన్యసి. ఈ అవ్యక్తమైన దానికంటే ఉత్కృష్టమైన అవ్యక్తం ఇంకొకటి ఉంది. అది సనాతనమైనది. అన్ని భూతాలు నశించినా అది మాత్రం నశించదు. పురుష స పరః పార్థ భక్త్యా లభ్యంత్యనన్యయా యస్యాంతఃస్థాని భూతాని येన సర్వమిదం తతం. అన్ని భూతాలను ఎవని అందుంటాయో, ఎవని వల్ల ఈ జగమంతా వ్యాప్తింపబడిందో అటువంటి పరమపురుషుడు అవ్యక్త భక్తితో పొందగలిగి ఉన్నాడు. యత్ర కాలే త్వనావృత్తిమా వృత్తించైవ యోగినః ప్రయతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభా. యోగులైన వారే కాలంలో మరణిస్తే పునర్జన్మను పొందరో, ఏ కాలంలో మరణిస్తే తిరిగి పుడతారో దానిని చెప్తాను విను. అగ్నిర్జ్యోతిరహ శుక్ల షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనా.
అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణంతో కూడిన 6 మాసాలలో చనిపోయిన వారు బ్రహ్మవిధులైన అసులు బ్రహ్మను చేరుతారు. ధూమో రాత్రి తదా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమానం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. ధూమము, రాత్రి, కృష్ణపక్షం, దక్షిణాయంతో కూడిన 6 మాసాల్లో చనిపోయిన యోగి చంద్ర సంబంధమైన జ్యోతిని పొంది తిరిగి జన్మను పొందాలి. శుక్లకృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యానావృత్తి మన్యయా వర్తతే పునః. జగత్తునకు శుక్లకృష్ణ పక్షాలనే రెండు మార్గాలు శాశ్వతమైన అయినయనియు, ఒకదాని వల్ల జన్మరాహిత్యమును మరి ఒక దాని వల్ల పునర్జన్మను కలుగుతాయని ఆ యోగ సాంప్రదాయాలు చెబుతాయి. నైతే స్మృతి పాద జానన్యోగి ముహ్యతి కచ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. విచక్షణ జ్ఞానం గల యోగులు ఈ శుక్ల కృష్ణ పక్షాలనే యోగ మార్గం మీద వ్యామోహపడరు. కాబట్టి వీరు కూడా ఇంతవరకు నేను చెప్పిన బుద్ధి మత్యమనే యోగంతో కూడిన వాడై ఉన్నారు. దేవేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఇదంతా తెలుసుకున్న యోగి వేదాలకును, యజ్ఞాలకును, తపస్సులకును, దానాలకును ఎటువంటి పుణ్యఫలం విధింపబడి ఉందో దానినంతను మించిన పరమ ఫలితమును పొందినవాడై అద్యంబైన పరమస్థానాన్ని పొందుతాడు.